రాజస్థాన్ ఎడారిలో నిశ్శబ్దంగా నిలబడి ఉన్న ఒక కోట ఉంది. వేల ఏళ్ల చరిత్రను మోస్తూ, కాలాన్ని చూస్తూ నిలిచిపోయిన కోట. అదే భన్ఘర్ కోట. సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ కోట గేట్లు మూసివేస్తారు. ఇక్కడికి వెళ్ళినవారు తిరిగి రాలేదని ఒక నమ్మకం ఉంది. అందుకే రాత్రిపూట ప్రవేశాన్ని ప్రభుత్వం కూడా నిషేధించింది. కాని ప్రశ్న ఒక్కటే, ఈ కోట భయంకరమా, లేక దాని వెనక ఇంకేదైనా నిజం దాగి ఉందా?
ఈ కోట గురించి ఎన్నో కథలున్నాయి. కాని వాటిని నమ్మని వ్యక్తి ఒకడున్నాడు. అతని పేరు అర్జున్, ఒక పురావస్తు శాస్త్రవేత్త. భూతాలు శాపాలు కాదో, ప్రతి విషయానికి ఒక కారణం ఉంటుందనే అతను నమ్ముతాడు. ఆ కారణాన్ని తెలుసుకోవడానికే ఈ రాత్రి అర్జున్ భన్ఘర్ కోటలోకి అడుగుపెట్టాడు.
రాత్రి ఏడు గంటలు దాటింది. కోటంతా అచ్చం శ్మశానంలా ఉంది. అర్జున్ స్కానర్లు ఆన్ చేశాడు. అప్పుడే ఎక్కడో అడుగుల శబ్దం. కాని అక్కడ ఎవ్వరూ లేరు. స్కానర్లలో అసాధారణ రీడింగ్స్. మనుషులు లేనిచోట నీడలు కదులుతున్నట్టు కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా దట్టమైన పొగమంచు కోటను కమ్మేసింది. దగ్గరలో ఉన్నవాళ్లు కూడా కనిపించలేదు. టీం, స్పందించండి, అర్జున్ పిలిచాడు. కాని సమాధానం లేదు. వైర్లెస్ సెట్స్ పనిచేయలేదు. కొద్దిసేపటిలోనే అర్జున్ ఒంటరిగా మిగిలిపోయాడు. అదే సమయంలో కోట బయట ఒక జీపు ఆగింది. దానిలోంచి దిగిన వ్యక్తి విక్రమ్. ఇతనికి ప్రాచీన విషయాలపై మంచి అవగాహన ఉంది. విక్రమ్కు తెలుసు, ఈ కోటలో ఏదో తప్పు జరుగుతోంది. విక్రమ్ చేతిలో ఒక పాత కంచుగంట ఉంది. అతను దాన్ని మోగించాడు. ఆ శబ్దంతో పొగమంచు నెమ్మదిగా తగ్గింది. కోటలో వాతావరణం మారుతున్నట్టు అనిపించింది. కోట మధ్యలో ఒక విగ్రహం దగ్గర నేల కదిలింది. రాళ్లు పక్కకు జారాయి. కిందకు వెళ్లే రహస్య మార్గం తెరుచుకుంది. భూగర్భంలో ఒక పెద్ద గది. అక్కడ అర్జున్ స్పృహ లేకుండా పడి ఉన్నాడు. అతని చుట్టూ అద్దాలున్నాయి. అతను కళ్ళు తెరిచాడు. కాని తాను ఎక్కడున్నాడో అతనికి అర్థం కాలేదు. అర్జున్ ముందు భయంకర దృశ్యం. అద్దాలో అస్థిపంజరాల రూపాలు. అవి తన వైపు వస్తున్నట్టు అతనికి కనిపించింది. అతని శరీరం కదలలేదు. అప్పుడే విక్రమ్ అరిచాడు, అర్జున్, కళ్ళు మూసుకో, ఇది నిజం కాదు. అద్దాలు, చంద్రకాంతి, ప్రత్యేక కోణం, ఇవన్నీ కలిసినప్పుడు భ్రమలు కలుగుతాయి. శాపమనేది ఒక కథ మాత్రమే. నిజానికి ఇది ఎవరూ లోపలికి రాకుండా చేసిన ఏర్పాటు. ఈ వ్యవస్థకి మూలం ఒక స్ఫటికం. విక్రమ్ గంటను మరోసారి మోగించాడు. స్ఫటికం పగిలింది. భ్రమలు మాయమయ్యాయి. సూర్యోదయమైంది. రాత్రి భయం మెల్లగా తగ్గింది. అర్జున్ మళ్లీ స్పృహలోకి వచ్చాడు. అందరూ సురక్షితంగా ఉన్నారు. ప్రతి నిజాన్ని బయటకు తీయాల్సిన అవసరం లేదు. కొన్ని రహస్యాలు అలాగే ఉండటం మంచిది. భన్ఘర్ కోట మళ్లీ నిశ్శబ్దంగా మారింది. కాని సూర్యుడు అస్తమించినప్పుడు ఈ కోట మళ్లీ తన రహస్యాన్ని దాచుకుంటుంది. దాన్ని తెలుసుకునే ప్రయత్నం ఇంకెవరు చేస్తారు? కాలమని చెప్పాలి.